ఈవీఎంలో మోసం జరిగిందంటూ ఈవీఎంలను మరోసారి పరిశీలించాలంటూ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వేసిన హైకోర్టు రిట్ పిటిషన్ విచారణకు వచ్చింది. ఈ సందర్భంగా హైకోర్టు ఆదేశాల మేరకు ఇవాళ నుంచి ఒంగోలులో రోజుకు 2 ఈవీఎంల చొప్పున మరోసారి రీకౌంటింగ్ జరుగుతుంది. ఇక్కడికి ముఖ్య నేతలంతా హాజరయ్యారు. రీకౌంటింగ్లో ఏమైనా తేడాలు వస్తే ఈ రీకౌంటింగ్ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా చూపే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే 12.5% ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ వచ్చాయని, ఓటింగ్ రోజుకి కౌంటింగ్ రోజుకి తేడా ఉందని అనేక సమాచార మాధ్యమాల్లో వెల్లడైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ తేడాపై కూడా ఎన్నికల అధికారులు సమాధానం చెప్పేందుకు ముందుకు రావని నేపథ్యంలో హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో డిపాజిట్ చెల్లించి మరీ రీకౌంటింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని ఈ నెల 24 తేలనుంది. అప్పటి వరకు ఈ రీకౌంటింగ్ కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఈవీఎంలో మోసం జరిగిందంటూ ఈవీఎంలను మరోసారి పరిశీలించాలంటూ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వేసిన హైకోర్టు రిట్ పిటిషన్ విచారణకు వచ్చింది. ఈ సందర్భంగా హైకోర్టు ఆదేశాల మేరకు ఇవాళ నుంచి ఒంగోలులో రోజుకు 2 ఈవీఎంల చొప్పున మరోసారి రీకౌంటింగ్ జరుగుతుంది. ఇక్కడికి ముఖ్య నేతలంతా హాజరయ్యారు. రీకౌంటింగ్లో ఏమైనా తేడాలు వస్తే ఈ రీకౌంటింగ్ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా చూపే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే 12.5% ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ వచ్చాయని, ఓటింగ్ రోజుకి కౌంటింగ్ రోజుకి తేడా ఉందని అనేక సమాచార మాధ్యమాల్లో వెల్లడైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ తేడాపై కూడా ఎన్నికల అధికారులు సమాధానం చెప్పేందుకు ముందుకు రావని నేపథ్యంలో హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో డిపాజిట్ చెల్లించి మరీ రీకౌంటింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని ఈ నెల 24 తేలనుంది. అప్పటి వరకు ఈ రీకౌంటింగ్ కొనసాగే అవకాశాలు ఉన్నాయి.
బాబు చిన్నగా రండి అయ్యా, హడావిడిగా రావాలి. ఓ బాబు, నేను ఏం చెప్పాను నీకు?
చేసేసారా?
తాళాలు ఏమా? తాళాలు ఇక్కడ ఉన్నాయి.
లేండి సార్, సార్ ఒకరు లేండి సార్. ఏడు పెట్టి ఎమ్మటి పెట్టి. అరే ఎమ్మటి నెంబర్ ఉందా చూడరా మొదల. 103 104 ఎదురా. సరే కానీ అయితే.
He cannot come here. అదే నువ్వు ఫస్ట్ వాళ్ళని కవర్ చేయి.
So that time.
నంబర్స్ మాత్రం సరిగా సీరియల్లో పెట్టు.
10 నిమిషాలు.
ఏం చాలు.
క్లిప్పులు దోస్తే ఇవి కనిపిస్తాయి.
అటుపోయి.
ఇటు రండి.